అడ్డుకుందాం, అడ్డుకుందాం. తక్షణమే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలి. తక్షణమే ముఖ్యమంత్రి గారు స్పందించాలి. తక్షణమే లోకేష్ గారు స్పందించాలి. మొన్న పురంధరేశ్వరి గారు మాట్లాడాలి. ముంతాజ్ హోటల్ మాకు వద్దు, అపవిత్రం చేసే ముంతాజ్ హోటల్ మాకు వద్దు.
ఏడు కొండల స్థలం స్టార్ హోటల్కి ఇస్తారా? ముంతాజ్ హోటల్కి ఇస్తారా? అక్కడేమో అసాంఘిక కార్యక్రమాలు చేయడానికి ఆలవాలంగా కేంద్రంగా మారుస్తారా? ప్రపంచ పుణ్యక్షేత్రం ఏడు కొండలు, ఆధ్యాత్మిక హిందువుల క్షేత్రం ఎలాగ ఉండాలి, ఏ విధంగా ఉండాలి? ఆ మాత్రం కామన్ సెన్స్ మీకు ఉండదా? ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, మీరు టూరిజం మంత్రి దుర్గేష్ ఉన్నారు, కందుల దుర్గేష్. పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రి శాఖ ఉన్నది, గ్రామీణ పరిపాలన పంచాయతీ శాఖ ఉన్నది, అన్నీ అన్నీ మీ చేతిలో ఉన్నాయి. ఒక పక్క సనాతన హిందూ హిందూ డిక్లరేషన్ ఇచ్చారు మీరు తిరుపతిలో సభ పెట్టారు, మేము పొంగిపోయాం. అబ్బా, ఒక మంచి నాయకుడు హిందువుల కోసం వచ్చాడు, మా వెంకటేశ్వర స్వామికి న్యాయం జరుగుతుంది, తిరుమల క్షేత్రం నుండే ప్రక్షాళన అన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నా మొదటి నిర్ణయం అన్నారు, స్వాగతించాం, సంతోషించాం. ఏం జరుగుతుంది ఇప్పుడు? ఎవరితో చెప్పుకోవాలి మేము? హిందువులకి అన్యాయం జరిగితే, వెంకటేశ్వర స్వామికి అన్యాయం జరిగితే ఎవరిని మేము చెప్పుకోవాలి? కాబట్టి ఇది చాలా బ్లైండ్ మిస్టేక్. తక్షణమే ఏడు కొండలతో దయచేసి యుద్ధం వద్దు. తొడా ముందు నిరసనలు తెలియజేశాం, దీక్ష చేపట్టాం, తొడా అధికారులు నిలదీశాం. కానీ అన్నీ కూడా ఈరోజు పక్కన పెట్టేసి అడ్డుగోలుగా ఏకపక్షముగా ఈరోజు మళ్ళీ ముంతాజ్కి పెర్మిషన్లు ఇస్తే గత వైసీపీ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి తేడా లేని అనేటువంటి తేడా లేదు అనేటటువంటి సమాచారం వస్తుంది. అయ్యా, ఈ బురద మీ మీద చల్లుకోవద్దు, వెంకటేశ్వర స్వామితో మీరు ఢీ కొట్టొద్దు, వెంకటేశ్వర స్వామితో మీరు మీరేమి ఆయనతో మీరు ఆయన మీద యుద్ధాన్ని ప్రకటించొద్దు, వెంకటేశ్వర స్వామి వ్యతిరేకంగా వెళ్ళొద్దు. మీకు కూటమి ప్రభుత్వం బాగుండాలని మేము కోరుకుంటున్నాం. మాటలు చెప్తే కాదు, తక్షణమే దీనిపైన టీటీడీ ఈఓ ఈ బాధ్యత అంతా కూడా ఉన్నది. సెవెన్ ఫోర్ సిక్స్ జీవోని టీటీడీ ఈఓ అమలుపరచాలి. అలాగే ప్రభుత్వం కూడా హైకోర్టు ఇచ్చినటువంటి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆ తీర్పును కూడా గౌరవించి తక్షణమే ముంతాజ్ పెర్మిషన్లు, ఇది అడ్డుగోలుగా ఇచ్చినటువంటి పెర్మిషన్లు మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు, హిందువుల వ్యతిరేకత మీరు మూల కట్టుకుంటారు. హిందువులు ఎంత అనుకూలంగా ఉన్నారో ఆ హిందువులందరూ వ్యతిరేకమైపోతారు. ముంతాజ్ హోటల్ పెర్మిషన్ మీరు రద్దు చేయకపోతే రద్దు చేయకపోతే హిందువులందరూ కూడా కూటమి ప్రభుత్వానికి దూరం చేసుకుంటారా? లేదు, వెంటనే ముఖ్యమంత్రి అలాగే పవన్ కళ్యాణ్ గారు రద్దు చేసి హిందువులు దగ్గర అవుతారా? వెంకటేశ్వర స్వామి పవిత్రత కాపాడుతారా? సనాతన ధర్మాన్ని గౌరవిస్తారా? మీరే నిర్ణయించుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. వెంకటేశ్వర స్వామి దైవాన్ని కించపరిచే రీతిలో ముంతాజ్ హోటల్కి పెర్మిషన్ ఇస్తే ఎవరితో చెప్పుకోవాలి? హిందువులు ఆగ్రహం కాదా? హిందువులు మోసం చేయడం కాదా? హిందువుల మనోభావాలు గాయపరచడం కాదా? మరి గత ప్రభుత్వానికి మీకు ఏం తేడా ఉన్నది? గత ప్రభుత్వం చేసిన తప్పిదాలే మీరు చేస్తూ ఉంటే ఇక హిందువులు పరిస్థితి ఏమిటి? కాబట్టి ఇది చాలా దారుణం. మేము మీరు టూరిజం డెవలప్ అవుతుందంటే కాదన్నంలే, వేరే ప్రాంతాలు కేటాయించండి, కానీ ఏడు కొండలు ప్రభుత్వం సెవెన్ ఫోర్ సిక్స్ జీవో స్పష్టంగా ఉంది. ఏడు కొండలు ఆ పరిసర ప్రాంతం అంతా కూడా పవిత్రమైనవి. అక్కడ ఏ ప్రైవేటు కట్టడాలు ఉండకూడదు. ఆధ్యాత్మిక క్షేత్రాలుగా ఉండాలి తప్ప, భక్తుల సౌకర్యం కోసం ఉండాలి తప్ప ఏ ప్రైవేటు కట్ట కట్టడాలు ఉండకూడదని గత ప్రభుత్వం జీవోలు ఉన్నాయి. ఇవన్నీ కూడా తొంగలో తొక్కేయడం చాలా దారుణం. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఆ ముంతాజ్ హోటల్ పెర్మిషన్స్ రద్దు చేయకపోతే గోవింద శంఖారావం, గోవిందుడు శంఖారావం అని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సభ పెడతాం, సాధు సంతులు పిలుస్తాం, హిందూ సంఘ నాయకులతో హిందువులతో సభ పెట్టి ప్రభుత్వానికి బుద్ధి చెబుతాం, టీటీడీ పాలక మండలికి బుద్ధి చెబుతాం. మీరు మాట్లాడండి, బయటికి రండి, టీటీడీ ధర్మకర్తల మండలి వారు బయటికి రండి, ప్రభుత్వం ఇచ్చిన జీవోను వ్యతిరేకించండి. మీరు వద్దంటే ప్రభుత్వం ఎలాగ ఒప్పుకున్నది, మీరు బయటకు వచ్చి మాట్లాడండి. దయచేసి హిందువులు వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఆయన ఆగ్రహానికి గురి కావద్దు. మీరు బాగుండాలి, టీటీడీ ధర్మకర్తల మండలి బాగుండాలి, ప్రభుత్వం బాగుండాలి. వెంకటేశ్వర స్వామితో ఆటలొద్దు, ఆయన ఆగ్రహానికి గురి కావద్దని తక్షణమే బేషరతుగా ఆ పెర్మిషన్ రద్దు చేయాలని మరీ మరీ డిమాండ్ చేస్తున్నాం.